హాయ్ అండి, ఈరోజు మీకు బాతు మాంసం ఎలా వండాలో చూపిస్తాను. దీనికోసం నేను ఒక రెండు బాతుల్ని కోయించి తెప్పించానండి. ఇవి ఆడబాతులు. ఎంతో టేస్టీగా ఉంటుందండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. మనకి నాటుకోడి తిన్న ఫీలింగ్ వస్తుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీలో ఎంతమందికి బాతు మాంసం ఇష్టమో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంతవరకు మీలో ఎంతమంది తిన్నారో కూడా నాకు కామెంట్ చేయండి. ఇది చాలామంది నీచు వాసన వస్తుందనే అపోహతో తినరండి, తినాలని ఉన్నా కూడా తినరు. కానీ ఎటువంటి వాసన లేకుండా మనం వండుకునే తీరును బట్టి ఉంటుంది, దీన్ని క్లీన్ చేసుకునే విధానాన్ని బట్టి ఉంటుంది. నేను ఈ వీడియోలో చూపించిన విధంగా మీరు వండుకున్నారంటే అసలు దీన్ని ఇంకా మీరు వదలరండి ఈ కూరని, అంత టేస్టీగా ఉంటుంది. ఎక్కడ కూడా ఈ వీడియోని మిస్ అవ్వకుండా పూర్తిగా చూడండి. ముందుగా ఈ బాతు మాంసాన్ని తీసుకొని మనం కొంచెం అంత ఉప్పు, పసుపు, పెరుగు వేసేసి ఒక పది నిమిషాలు కలిపి పక్కన పెట్టేసి తర్వాత దాన్ని రెండు మూడు సార్లు వాటర్ పోసేసి నీట్గా కడిగేసుకోవాలండి. అలా కడిగేసుకున్నామంటే మనకి అసలు నీచు వాసన అనేది రాదు. మనం వండే విధానాన్ని బట్టి కూడా ఉంటుందండి. చూడండి, చక్కగా గుండెకాయలు కార్జం ఎలా ఉందో. ఇవి ఆడబాతులండి. ఆడబాతు అయితే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు దీన్ని నీట్గా కడిగేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని అందులో మనం ఈ కడిగేసుకున్న ఈ బాతు మాంసాన్ని అంతా వేసేసుకోవాలి. మనం బాతు మాంసం తెచ్చుకోవాలంటే కేజీకి పైన ఉండాలండి. బాతు అనేది కేజీకి పైన ఉంటే దాని మాంసం టేస్టీగా ఉంటుంది. కొంచెం కండ కూడా ఉంటుందండి. మరి కేజీ బాతు అయితే అన్నీ కొంచెం బొక్కలు బొక్కలుగా ఉంటాయి. ఇది మనకి నాటుకోడిలాగే కొంచెం గట్టిగా ఉంటుందండి. సేమ్ నాటుకోడిలాగే అండి, ఎక్కువ గట్టిగా ఏమీ ఉండదు. మంచిగా మనం కుక్కర్లో వేసేసి రెండు మూడు విజిల్లు రానిచ్చి వండుకున్నామంటే అసలు ఎంతో మెత్తగా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇది కొంచెం ప్రాసెస్ అనేది మన చికెన్ మటన్ కన్నా కొంచెం ప్రాసెస్ డిఫరెంట్గా ఉంటుంది. ఇలా కానీ వండుకున్నారంటే అసలు దీని టేస్ట్ ఒక్కసారి దీన్ని టేస్ట్ చేస్తే మాత్రం వదలరండి, అసలు అంత టేస్టీగా ఉంటుంది. చూడండి, మనం తీసుకున్న బాతు మాంసాన్ని అంతా కుక్కర్లో వేసుకొని ఒక స్పూన్ పసుపు వేసేసుకోండి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుందాం. చూడండి, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూను పసుపు, కల్లుప్పు అంటారు కదండి, కల్లుప్పు కొంచెం అంతా ఒక స్పూను కల్లుప్పు ఇలా చల్లేసుకుందాం.
ఇంకా వాటర్ అండి, ఇది ఎలాగో ఆల్రెడీ మనము కడిగినప్పుడు కొంచెం వాటర్ ఉంటుంది, ఎక్కువగా వాటర్ పోసుకోవాల్సిన అవసరం లేదండి. కొంచెం అంత వాటరు ఇలా పైన కొంచెం అంత వాటర్ని యాడ్ చేసేసుకొని ఇప్పుడు మనం కుక్కర్ పెట్టేసుకుందాం. మనకి తెలుస్తుంది కదండి, ఒక రెండు మూడు విజిల్లు మన కుక్కర్ని బట్టి. కొంతమంది కుక్కర్లు మూడు నాలుగు విజిల్లు వచ్చినా కానీ ఏదైనా పప్పు అయినా చికెన్ అయినా మటన్ అయినా కొంచెం ఉడకదు. కొంతమంది కుక్కర్లలో రెండు మూడు విజిల్లకే ఉడికిపోతుంటాయి. మీ కుక్కర్ని బట్టి విజిల్స్ పెట్టేసుకోండి. మాకైతే ఒక మా కుక్కర్లో అయితే ఒక మూడు విజిల్లు వస్తే సరిపోతుందండి. మన ఈ కుక్కర్ విజిల్ వచ్చేలోపు కూరకి రెడీ చేసేసుకుందాం. ఒక రెండు పెద్ద సైజు ఆనియన్స్, ఒక రెండు టమాటాలు, ఒక నాలుగు పచ్చిమిర్చి తీసేసుకున్నానండి. వీటిని నీట్గా కడిగేసుకొని ముక్కలు కోసేసుకున్నా. చూడండి, మన కుక్కరు వచ్చేసింది. చూడండి, మాంసం అనేది చక్కగా ఉడికిపోయింది. మనం తాలింపులో వేసిన తర్వాత ఇవన్నీ వేసిన తర్వాత కూడా కుక్కర్ పెట్టేసుకోవచ్చు మటన్కి పెట్టినట్టు. కానీ ఇలా చేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుందండి. టేస్ట్లో మార్పు అనేది ఉంటుంది. ఇలా చేసుకోవడం వల్ల మనకి ఏ ప్రాసెస్ చేసినా మనకి కావాల్సింది టేస్టీగా ఉండటం. కాబట్టి ఇలా చేసేసుకోండి. ఇలా చేసుకున్నారంటే టేస్ట్ అనేది మార్పు ఉంటుంది. చూడండి, ఇందులో కొంచెం వాటర్ ఉన్నాయి. వీటిని ఒక పక్కకు వంపేసుకొని పెట్టేసుకొని పడేయొద్దండి. ఎందుకంటే మనకి బాతు మాంసంలో కూడా కొంచెం ఆయిల్ శాతం అనేది ఉంటుంది, కొవ్వు ఉంటుంది కదండి ముక్కలకి, అదంతా ఈ వాటర్లో ఉంటుంది. వంచేసి పక్కన పెట్టేసుకుందామంటే మనం కూరలో వేసేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, మందపాటి కళాయి పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకున్నాను. నాకు కొంచెం మాంసం ఎక్కువగా ఉంది కాబట్టి కొంచెం మరింతే ఆయిల్ వేసేసుకున్నానండి. ఆవాలు, జీలకర్ర వేసేసుకున్నాను. ఒక రెండు బిర్యానీ ఆకుల్ని ఇలా తుంపి వేసేసుకున్నానండి. అసలు మీరు ఇందులో నీచు వాసన వస్తుంది బాతు మాంసం అనే అపోహని మాత్రం వదిలేయండి. ఎవరికైనా అపోహ ఉంటే మాత్రం ఖచ్చితంగా దాన్ని వదిలేయండి. చూడండి, మసాలా దినుసులు మీ ఇష్టం అండి. ధనియాలు, దాల్చిన చెక్క, సారీ ధనియాలు కాదు, దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు వేసుకోండి. సోంపు మాత్రం కంపల్సరీగా ఒక స్పూన్ వేసేసుకోండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చిని కూడా వేసేసుకున్నాను. చూడండి, ఇందులో ఆవాలు, జీలకర్ర, ఒక మూడు నాలుగు లవంగాలు, ఒక మూడు యాలకులు, ఒక స్పూను సోంపు, కొంచెం దాల్చిన చెక్క ముక్క, లవంగాలు వేసేసుకున్నానండి. ఇందాక మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకున్నాం కదండి ఉడికించేటప్పుడు, మళ్ళీ ఇందులో కూడా ఒక రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకున్నాను. వీటన్నిటిని చక్కగా ఆయిల్లో వేగనివ్వాలండి. ఈ మసాలా దినుసులు మాత్రం మీ ఆప్షన్ అండి. మీరు ఒక బిర్యానీ ఆకు ఒకటి వేసేసుకొని ఈ లవంగాయలు యాలకులు మేము మసాలాలో వేస్తున్నాం కదా అనుకుంటే ఓకే, మీ ఇష్టం, ఇందులో వేసుకోకపోయినా పర్వాలేదు.
చూడండి, ఈ ఉల్లిపాయ ముక్కల్ని మాత్రం చక్కగా వేగనివ్వాలి ఆయిల్లో. ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి వీటన్నిటిని చక్కగా వేగిపోయిన తర్వాత మనం ఒక రెండు టమాటాలు కట్ చేసుకున్నాం కదా, వాటిని కూడా వేసేసుకుందాం. ఈ టమాటా ముక్కలు కూడా అండి చాలా మెత్తగా చక్కగా ఉడికిపోవాలి. అసలు మనం టమాటాలు వేసామా లేదా అన్నట్టుగా ఉండాలి మన కూర రెడీ అయ్యేలోపు. చూడండి, చక్కగా టమాటా ముక్కల్ని వేసేసుకొని చక్కగా మగ్గించుకుందాం. ఈ టమాటా ముక్కల వల్ల కొంచెం కూరకాయ పులుపుదనం అనేది చక్కగా చాలా టేస్టీ టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఇలా టమాటా ముక్కల్ని కూడా ఆయిల్లో చక్కగా మగ్గనివ్వాలి. మనకి ఇవన్నీ చక్కగా మూత పెట్టేసి మగ్గిచ్చేసుకోండి. ఇప్పుడు మనం కొన్ని వెల్లుల్లి రెబ్బల్ని కూడా అండి, నేనైతే ఒక పెద్ద సైజు గడ్డ వెల్లుల్లి తీసుకొని వలిచేసి ఇలా కచ్చా పచ్చాగా దంచి పెట్టేసుకున్నాను. దీన్ని కూడా ఇప్పుడు మనం ఈ ఆయిల్లో వేసి మగ్గనిచ్చేస్తాం. వెల్లుల్లి వేసామంటే ఇవన్నీ ఇలా వేసి చేసుకుంటే ఇంకెక్కడ స్మెల్ వస్తుందండి, ఎంతో టేస్టీగా గుమ్మగుమ్మలాడిపోతుంది. కానీ చూడండి, ఇలా ఒక వెల్లుల్లి పైన మొత్తం వలిచేసుకొని కచ్చా పచ్చగా దంచేసుకొని ఇలా ఆయిల్లో వేసి వేయించుకోవాలి. టమాటా ముక్కలు కూడా చూడండి చక్కగా మగ్గిపోతున్నాయి ఆయిల్లో. ఇప్పుడు మనం ఇందులో ఉడికించుకున్న ఈ బాతు మాంసాన్ని వేసేసుకున్నాం. అందులో కొంచెం వాటర్ వచ్చాయి అన్నాను కదండి, ఈ వాటర్ని ఒక గిన్నెలోకి నేను ఇలా వంపేసుకున్నాను. ముందుగా మనం బాతు మాంసం వేయటానికన్నా ముందు అందులో ఉంచి వచ్చిన వాటర్ని ఈ కూరల్లో యాడ్ చేసుకుందామండి. మనం ఉల్లిపాయలు టమాటాలు వేసి మగ్గించుకున్నాం కదా, ఈ మగ్గుతున్న దాంట్లో మనం బాతు మాంసం ఉడికించుకున్నప్పుడు వచ్చిన వాటర్ని ఇలా వేసేసుకొని హై ఫ్లేమ్లో పెట్టేసి ఇది కొంచెం దగ్గర పడే వరకు ఉడకనివ్వాలి. మళ్ళీ మనం ముక్కలు ముందుగా టమాటాలు ఉల్లిపాయ ముక్కలు మగ్గిన తర్వాత ఈ బాతు మాంసం వేసిన తర్వాత వాటర్ పోయకూడదండి, ముందుగానే వాటర్ పోయాలి. ఈ అందులో వచ్చిన వాటర్ వేరే బయట నుంచి వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. అందులో వచ్చిన వాటర్నే వేసేసి హై ఫ్లేమ్లో పెట్టేసి చక్కగా ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇందులో కొంచెం తగినంత ఉప్పు వేసేసుకుందాం. ఈ వాటర్ ఉల్లిపాయలు టమాటాలు ఈ వాటర్లో చక్కగా ఉడికిపోతాయండి. ఇవి ఇలా ఉడుకుతున్నప్పుడే ఇందులో మనం తగినంత ఉప్పు వేసేసుకోవాలి. మనం ఆల్రెడీ ము అవి ఉడికించేటప్పుడు కొంచెం ఉప్పు వేసి ఉడికించుకున్నాం కదా, అది అంత ముక్కలకే పడుతుందండి. చక్కగా ఉప్పు ముక్కలకి పట్టి మనం తినేటప్పుడు చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో కొంచెం తగినంత ఉప్పు వేసేసుకొని చూడండి, కొంచెం అంత బాగా దగ్గర పడి పడిన తర్వాత మనం ఉడికించుకున్న బాతు మాంసాన్ని వేసేసుకుందాం.
ఆల్రెడీ అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, పసుపు వేసి ఉడికించాం కదా, చక్కగా ముక్కలకు ఉప్పు పట్టేసిందండి. నేను ఒక ముక్క టేస్ట్ చేసి కూడా చూశాను, చక్కగా ఉడికిపోయింది, మెత్తగా ఉడికిపోయిందండి. అసలు మనకి ఆ బాతు మాంసంలో ఉన్న ఎముకలు ఉంటాయి కదండి, అవి కూడా నలిగిపోతున్నాయండి. అంత చక్కగా ఉడికిపోయింది, ముక్క చెదరకుండా ఉడికిపోయిందండి చక్కగా. చూడండి, ముక్కలకు ముక్కలే ఉన్నాయి, ముక్క అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా చెదరలేదు. ఇప్పుడు మనం ఉడికించుకున్న ఈ మాంసాన్ని మనం ఈ కూరలో వేసేసుకుందాం. కొంచెం మరీ వాటర్ అంతా ఇనికిపోకుండా కొంచెం ఉండాలండి, ఎందుకంటే అవి ఉంటే ఇప్పుడు మనం ఈ కూరకి ఉల్లిపాయ ఫ్లేవరు, టమాటా ఫ్లేవరు, ఆ తాలింపు ఫ్లేవర్ అంతా పడుతుంది. ఈ ముక్కలు వేయంగానే తగినంత కారం వేసేసుకొని చక్కగా మొత్తం కలిసేలాగా కలిపేసుకున్నామంటే మనకి ముక్కలకి చక్కగా అన్నీ పట్టేస్తాయండి. ఉప్పు, కారం, ఉల్లిపాయ ఫ్లేవరు, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్లేవరు, ఎల్లిపాయ ఫ్లేవరు, ఇవన్నీ కూడా మనం వేసుకున్న బాతు మాంసానికి పట్టేస్తాయి అన్నమాట. చూడండి, మొత్తం ఇలా కలిపేసుకుందాం. ఇంకా కొంచెం వాటర్ ఉందండి, మొత్తం కూడా వాటర్ అంతా చక్కగా ఇంకిపోయే వరకు మనం ఇప్పుడు దీన్ని కలుపుతూ ఉండాలి. ఇప్పుడే సరి చూసుకోవాలండి, ఉప్పు కారాన్ని చక్కగా సరిపోయాయో లేదో చూసుకొని వేసేసుకోండి. మనకి తాలింపులో వేసాక ఎంతో టైం పట్టదండి, ఆల్రెడీ ఉడికించుకున్న మాంసమే కాబట్టి త్వరగా అయిపోతుంది. చాలా ఈజీ ప్రాసెస్ అండి చేయటం కూడా. చూడండి, మనం ఉప్పు కారం వేసేసి చక్కగా మొత్తం కలిపేసుకున్నాము. మీకు ఇలా కొంచెం పులుసు పులుసుగా కావాలంటే అలా ఉంచేసుకోవచ్చండి. నేనైతే కొంచెం ఫ్రై లాగా చేస్తున్నాను. అంటే ఫ్రై అంటే ఇంకేమీ మనకి పులుసు అనేది లేకుండా మొత్తం ముక్కలకే పట్టేస్తుందండి. అసలు అన్నం కూడా మనం ఉప్పు కారం తగినంత వేసుకుంటే చక్కగా ఒక నాలుగు ముక్కలు వేసుకున్నామంటే అన్నం అంతా కలిసిపోతాయండి, చక్కగా కలుస్తుంది అన్నం కూడా. మీకు కావాలంటే నాకు ఇంకా కొంచెం ఉప్పు సరిపోనట్టు అనిపించి మళ్ళీ కొంచెం వేసేసుకుంటున్నాను. కొంచెం ఉప్పు కొంచెం కారం మళ్ళీ వేస్తున్నానండి, కొంచెం చాలినట్టు అనిపించింది. వీటితో పాటు మసాలా పొడి కూడా వేసేసుకోండి. మీరు కావాలంటే ఒక స్పూను జీలకర్ర పొడి, ఒక స్పూను ధనియాల పొడి, ఒక అర స్పూను గరం మసాలా పొడి వేసేసుకోండి. నేనైతే అన్నీ కలిపి పట్టేసుకున్న మసాలానండి. ఒక పెద్ద స్పూన్తో ఒక ఒక గరిటె వేసాను. చూడండి, వేసిన తర్వాత మొత్తం ఇలా కలిపేసుకున్నామంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే బాతు మాంసం రెడీ అయిపోయినట్టేనండి. ఫైనల్గా మనం కొత్తిమీర పుదీనాని చక్కగా కడిగేసుకొని సన్నగా కట్ చేసుకొని వేసేసుకున్నామంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే బాతు మాంసం రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చిందో, చూడండి ఎంత ఫ్రైగా ఉంది. మనం ఇలా ఉత్తగా అసలు ప్లేట్లో వేసేసుకొని పీసులు తినేయొచ్చండి, అంత బాగా ఉన్నాయి.
మీరు కూడా ఇలా ఈ వీడియోలో చూపించిన విధంగా తప్ప మీకు బాతు మాంసం తినే వాళ్ళైతే అందరు తినరు కదండి, తినే వాళ్ళైతే మాత్రం తప్పకుండా ఈ విధంగా ఇలా వండేసుకొని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను వండిన ఈ బాతు మాంసం అయితే మాత్రం ఎక్సలెంట్ సూపర్గా ఉందండి. అసలు నాకు ఈ చెప్పడానికి సూపర్గా ఉంది అన్న మాట కూడా తక్కువేనేమో అనిపిస్తుంది, అంత టేస్టీగా కుదిరిందండి, చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి తినాలని ఉండి ఇది నీచు వాసన వస్తుందని తినలేకపోయే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా అలాంటి అపోహను వదిలేసి ఇలా వండేసుకొని ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఫైనల్గా నేను పుదీనా కొత్తిమీరని వేసేసుకుంటున్నాను. పుదీనా కొత్తిమీర వేసేసుకున్న తర్వాత కూడా మనం స్టవ్ కట్టేయకముందే కుక్ మనం పుదీనా కొత్తిమీర వేసేసుకోవాలి. మనం చికెన్ మటన్ అయితే పుదీనా కొత్తిమీర వేసేసి వెంటనే స్టవ్ కట్టేస్తాం కదా, దీనికైతే కొంచెం ఒక నిమిషం కలి కలపండి. పుదీనా కొత్తిమీర వేసేసి కూడా కొంచెం ఒక నిమిషం కలిపామంటే మనకి ఆ ఫ్లేవర్ అనేది ముక్కలకి చక్కగా పడుతుంది. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత స్టవ్ కట్టేసుకున్నారంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే బాతు మాంసం రెడీ అయిపోతుందండి. మనం ఇలా చేసేసుకున్నామంటే మనకి ఇది ఫోర్ డేస్ వరకు కూడా ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే ఫోర్ ఫైవ్ డేస్ వరకు కూడా చక్కగా తినేయచ్చు. మీకు ఇంకా ఇలా కాకుండా కొంచెం పులుసు పులుసుగా కావాలనుకుంటే మనం కొంచెం వాటర్ యాడ్ చేసేసుకున్నామంటే సరిపోతుంది. ఇంకా నేనైతే అసలు వాటర్ అనేది యాడ్ చేయలేదండి, అందులో ఉడికించగా వచ్చిన వాటర్నే వేసాను కదా, ఇంకా వేరే వాటర్ యాడ్ చేయలేదు. నాకు ఇలా కావాలి అనిపించి. మీరు కొంచెం జ్యూసీగా అట్లా కొంచెం పులుసుగా కావాలంటే ఉంచేసుకో. చూడండి, ఇప్పుడు స్టవ్ కట్టేసుకున్నాను. చూడండి ఎంత బాగా ఉందో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. చాలా యమ్మీగా చాలా టేస్టీగా ఉంటుందండి అసలు. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా చేసుకొని ఎంజాయ్ చేయండి.